కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ 2.0 వలస ప్రజలకు కలిగే ప్రయోజనాలను విస్తృతంగా చేరువ చేయాలనే ఉద్దేశంతో కాకినాడ నగరంలో అధికారులు అవగాహన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కేటీ సుధాకర్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిగింది. 44, 45 డివిజన్ల పరిధిలో టీపీఆర్ఓ శైలజ పర్యవేక్షణలో అధికారులు డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. స్వయం శక్తి సంఘాల మహిళలు ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను అందజేశారు. జీఎస్టీ తగ్గింపు ద్వారా ప్రజలకు ఎంత ఆదా అవుతుందో, ఏ విధంగా లబ్ధి కలుగుతుందో వివరంగా వివరించారు. అనంతరం నగరంలోని దసరా ఉత్సవాల పందిరుల వద్ద ప్రజలను ఉద్దేశించి ప్రత్యేక అవగాహన సమావేశాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అధికారులు జీఎస్టీ తగ్గింపు ద్వారా ప్రజలకు లభించే గణనీయమైన ప్రయోజనాలను తెలియజేశారు. ముఖ్యంగా ఈ తగ్గింపులు రెండు ప్రధాన రంగాలలో ఉపశమనాన్ని ఇస్తున్నాయని వివరించారు. ఈ అవగాహన కార్యక్రమంలో జీఎస్టీ శాఖ అధికారులు బాలసుబ్రహ్మణ్యం, అజయ్ కుమార్, విజయానందం, కార్పొరేషన్ అధికారులు, సచివాలయ సిబ్బంది, మహిళా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.